అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఇక్కడ నుంచి మీ అందరికీ ఎంతో ఇష్టమైన చందమామ కథలతో మీ ముందుకు మళ్ళీ రా తిరిగి రాబోతున్నానండి. ఈ మధ్యకాలంలో మీ అందరికీ నేను చాలా దూరంగా ఉన్నాను. నాకు హెల్త్ కండిషన్ బాగోలేని కారణంగా మీకు కథలు అయితే వినిపించడం జరగలేదండి. అయితే చాలామంది అడుగుతున్నారు, ఎందుకండి చెప్పట్లేదు, మీరు వీడియోస్ ఏమీ ఆపేసారని అడుగుతున్నారండి. నాకు హెల్త్ బాగాలేని కారణంగా నేను చేయలేకపోయాను. ఇంకా ఈసారి మీ అందరి కోసం మళ్ళీ నేను చందమామ కథలను వినిపించదలుచుకున్నానండి. ఇంకా అయితే ఈరోజు అయితే ఆలస్యం చేయకుండా ఇంకా వెళ్ళిపోదాం చక్కని చందమామ కథలోకి. ఇంగితం లేనివాడు అనే చక్కని చందమామ కథను విందాం. యథావిధిగానే పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అంటున్నాడు, రాజా, నీ మంచిని నువ్వు ఏమర ప్రవర్తిస్తున్నావేమో, అంటే మంచిని నీవు తెలియకుండగానే ప్రవర్తిస్తున్నావు అని నేను అనుకుంటున్నాను. కానీ కొందరు తమకు ఆయుచితంగా లభించిన అదృష్టాన్ని తెలుసుకోకుండానే పోగొట్టుకుంటారు. అంటే ఉచితంగా, ఆయుచితంగా అంటే అనుకోకుండా వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకుంటారు అని చెప్తున్నాడు అనమాట బేతాళుడు. ఎవరితో? విక్రమార్కుడితో. ఇందుకు నిదర్శనంగా నీకు వీరవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మాలవ దేశపు యువరాజు కళ్యాణవర్మకు వీరవర్మ అనే ఎంతో ఇష్టమైన స్నేహితుడు ఉండేవాడట. అయితే వీరవర్మ మాలవ దిన దివానంలో ఒక ఉద్యోగ కొడుకు మాత్రమే. ఇక్కడ ఏంటి, ఈ దేశపు యువరాజుకి ఒక సామాన్య ఉద్యోగ కొడుకుతో మంచి స్నేహం ఉండేది. అయినా కళ్యాణవర్మ అతన్ని తనతో సమానంగా చూసుకుని ఆదరించేవాడు. ఆ ఇద్దరిది ఏదో పూర్వజన్మ సంబంధం అని అందరూ అనుకునేవారు. వీళ్ళు ఎంతో స్నేహంతో కలిసి ఉండేసరికల్లా మొత్తం రాజ్యం రాజ్యంలోని ప్రజలందరూ ఎలా అనుకునేవారంటే వీళ్ళకి ఎప్పుడో పూర్వజన్మలో సంబంధం ఉంది అని అందరూ అనుకునేంత ఇదిగా వాళ్ళు స్నేహంగా ఉండేవారు అనమాట. అయితే ఒక్కసారి వీరవర్మ ఏకాంతంగా అరణ్యంలో వేటాడబోయాడు. అక్కడ అతనికి ఆకస్మికంగా ఒక స్త్రీ ఆర్తనాదం వినిపించింది. అయితే ఇలా వీరవర్మ ఏం చేశాడు, ఒక్కడే కలిసి అరణ్యంలోకి వేటాడడానికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఎవరు కనిపించారు, ఏం వినిపించింది? ఒక స్త్రీ ఆర్తనాదం, అంటే ఒక స్త్రీ ఏడుస్తూ వినిపించింది, ఏడుపు వినిపించింది అనమాట. ఎవరికి? వీరవర్మకి. వీరవర్మ అప్పుడు ఏం చేశాడు? తన గుర్రాన్ని అటుగా పోనిచ్చి ఒక నిస్సహాయరాల్ని చూశాడు. అలా వెళ్ళేసరికల్లా ఒక నిస్సహాయరాలు కనిపించింది. ఎవరికి? వీరవర్మకి. ఆమె ఒక గుర్రం మీద ఉన్నది. ఆ గుర్రము ఆమెకు లొంగక వెనక కాళ్ళ మీద నిలబడి ఆమెను పడేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. అయితే ఈవిడ గుర్రం మీద ఉంది, కానీ గుర్రం మాత్రం ఈవిడ అదుపు ఆధీనంలో లేదు. ఏం చేసింది? ఈవిని ఎలాగైనా పడేయాలి అని చూస్తుంది అనమాట గుర్రం. గుర్రం కళ్ళు చూస్తే అది ఏ కారణం వల్ల బెదిరినట్టు కనిపించింది. వీరవర్మ ఏం చేస్తాడు? గుర్రం కళ్ళని చూశాడు. చూడగానే అది ఎలా ఉంది? ఏదో ఎవరో బెదిరించినట్టు అతనికి కనిపించింది. వీరవర్మ చప్పున గుర్రాన్ని ఆ బెదిరిన గుర్రానికి ఎదురు నడిపించి దాని కళ్ళెం పట్టుకుని కిందికి లాగి దాన్ని ముందు కాళ్ళు నేల మీదకి దిగేటట్టు చేసి గుర్రాన్ని మెల్లిగా తట్టి దాని భయం తగ్గించాడు. అప్పుడు వీరమోహనుడు ఏం చేశాడు? తన ముందర కాళ్ళ కళ్ళానికి అడ్డం వెళ్ళి కిందకి దిగేటట్టు చూసుకున్నాడు. చూసుకుని దాని యొక్క భయాన్ని దగ్గరగా వెళ్ళి తగ్గించేశాడు. గుర్రం మీద ఉన్న స్త్రీ గుర్రం కన్నా కూడా ఎక్కువ ఎక్కువగా బెదిరినట్టు కనిపించింది. ఎవరికి? వీరవర్మకి. గుర్రం కన్నా కూడా ఎక్కువగా బెదిరిపోయిందంట ఆ స్త్రీ. అది ఎందువల్ల బెదిరిందన్నది ఇప్పుడు చూద్దాం. తాను అరణ్యం అవతల ఉన్న ఉదయపుర రాజకుమార్తెనని చెప్తుందనమాట ఆ స్త్రీ వీరవర్మకి. తనెవరు? తన పేరు స్వర్ణకేశి అని. తాను వనవిహారానికి సపరివారంగా వస్తే పెద్ద పులి గాండ్రింపు విని తన గుర్రం బెదిరి కొంత దూరం అరణ్యంలోనికి పరిగెత్తి తాను కళ్ళం గట్టిగా అలాగా ఆపడానికి ప్రయత్నిస్తే తను పడేయడానికి ప్రయత్నించిందని, అతను తనను పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడని తన కృతజ్ఞతను తెలుపుకుని అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న లక్షణాలు కనబడిచిందట. ఏమైంది? ఇక్కడ మొత్తం కుటుంబ సమేతంగా వన విహారానికి వచ్చారు. వస్తే ఏం జరిగింది? గుర్రం అదుపు తప్పి ఇటువైపు వచ్చేసింది. తన కథ అంతా చెప్పి తన మనసులో అతన్ని ప్రేమిస్తున్న లక్షణాలు కూడా పైకి కనబరిచిందనమాట. ఇద్దరు తమ గుర్రాలను కొంత దూరం నడిపించారు. స్వర్ణకేశి అతనితో తన తండ్రి తన వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నాడని, అయితే నిన్నటి వరకు తన మనసును ఆకర్షించగలిగిన పురుషుడెవరూ లేకపోయాడని, తన తండ్రి తన స్వయంవరం ప్రకటించిన పక్షంలో ప్రకటించే పక్షంలో తప్పక రావాలని వీరవర్మతో అని, ఇంతకు మీరెవరో నాకు చెప్పనేలేదు అన్నది.
అయితే ఇప్పటి వరకు ఆమె మనసులో ఎవరూ లేరు. కానీ ఒక్కసారిగా ఈమె ఏం జరిగింది, సంఘటన జరిగిన తర్వాత వీరవర్మని ప్రేమించింది. తను చెప్పింది ఏమని, తన తండ్రి స్వయంవరం ప్రకటిస్తాడు, ఆ ప్రకటించిన సమయానికల్లా మీరు రావాలని చెప్పి చెప్పింది. అయితే అతను ఎవరో చెప్పలేదు అని కూడా ప్రశ్నించింది. అప్పుడు కళ్యాణవర్మ ఇలా చెప్తున్నాడు, నేను మాళవ యువరాజును, నా పేరు కళ్యాణవర్మ అని వీరవర్మ ఆమెతో అబద్ధం చెప్పాడు. మంచిది, నా స్వయంవరానికి రావటం మరవద్దు అన్నది స్వర్ణకేశి. ఇంతలో ఆమె పరివారం వాళ్ళు ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఆమెను వెంట పెట్టుకుని ఉదయపురం వైపు వెళ్ళిపోయారు. ఇంతలో ఏం జరిగింది, వాళ్ళ పరివారం అంటే వాళ్ళ కుటుంబం అంతా వచ్చి ఆమెను వెతుక్కున్నారు. ఆమె వాళ్ళకి దొరికింది కదా, వాళ్ళు ఏం చేశారు, ఆమెను వెంట పెట్టుకుని ఉదయపురానికి తిరిగి మళ్ళీ వెళ్ళిపోయారు. ఆమె అతన్ని విడిచిపోలేని దానిలాగా వెళ్ళిపోయింది. తర్వాత వీరవర్మ కళ్యాణవర్మను కలుసుకుని జరిగిందంతా చెప్పి స్వర్ణకేశికి తన పేరు కళ్యాణవర్మ అని చెప్పిన సంగతి కూడా చెప్పాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వీరవర్మ ఏం చెప్పేశాడు, కళ్యాణవర్మను కలుసుకున్నాడు అంటే తన స్నేహితుడిని కలుసుకుని జరిగిందంతా చెప్పి స్వర్ణకేశికి తన పేరు చెప్పకుండా కళ్యాణవర్మ అని పే పేరు చెప్పిన సంగతి కూడా తన స్నేహితుడికి చెప్పాడు. కళ్యాణవర్మ కొంచెం సేపు ఏమీ అనక తన మిత్రుడి ప్రేమ సఫలం చేయ చేయడానికి నిశ్చయించుకున్నాడు. అసలు సంగతి ఏమిటంటే కళ్యాణవర్మకు స్వర్ణకేశిని వివాహమాడాలని ఉద్దేశం ఉండేదట. ఆ సంగతి అతను ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు స్వర్ణకేశి తన మిత్రుని ప్రేమిస్తుందని తెలిసినాక తాను వారి ప్రయత్నానికి అడ్డు రాదలుచుకోలేదు. అంతకు ముందరే ఇతను తను ప్రేమించిన విషయం ఎవరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఈ స్వర్ణ కేసి ఎవరిని ప్రేమించింది, తన మిత్రుని ప్రేమించిందని తెలిసి ఇంక వీళ్ళ ప్రేమకు అడ్డు రాకూడదని ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. మిత్రమా, నీకు స్వర్ణకేశికి వివాహం జరగడానికి నాకు చేతనైనంత సాయం చేస్తాను అని కళ్యాణవర్మ వీరవర్మకు మాటిచ్చాడు. ఎవరెవరికి మాటిచ్చాడు ఇక్కడ? కళ్యాణవర్మ వీరవర్మకు మాటిచ్చాడు. ఏమని, నీకు స్వర్ణకేశికి నా సహకారంతో వివాహం చేస్తానని మాట అయితే ఇచ్చేసాడు. అయితే స్వర్ణకేశి తమ రాజభవనానికి తిరిగిపోతూనే తన అనుభవం అంతా చెప్పి తనను కాపాడిన మాళవ రాజకుమారుడు కళ్యాణవర్మను తాను వివాహమాడడానికి నిశ్చయించినట్టు తండ్రితో చెప్పేసింది. ఏమని చెప్పింది, ఇంకా స్వయంవరం అనేది ప్రకటించనక్కర్ లేకుండానే తన ప్రేమించిన విషయాన్ని తన తండ్రికి చెప్పేసింది. అందుకు ఆమె తండ్రి సంతోషంగా ఒప్పుకున్నాడు. ఎందుకంటే స్వర్ణకేశిని కళ్యాణవర్మకి ఇచ్చి పెళ్లి చేసే ఆలోచన వారి తల్లిదండ్రులకు ఏనాటి నుంచో ఉన్నది. అంటే అంతకు ముందరే వీళ్ళకొక అభిప్రాయం వచ్చేసింది అనమాట. ఏంటి, స్వర్ణకేశిని కళ్యాణవర్మకి ఇచ్చి వివాహం చేయడానికి వీళ్ళు ముందుగానే సిద్ధంగా ఉన్నారు. అయితే స్వర్ణకేశి అభిప్రాయం తెలుసుకోకుండా ఆమెకు ఈ మాట తండ్రి చెప్పదలచలేదు. ఇప్పుడు ఆమె కూడా అదే కోరుతున్నది కనుక ఆమె తండ్రికి పెద్ద బరువు దిగిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు ఏం జరిగింది, తండ్రి ఇలా చెప్ప చెప్పాలని అనుకున్నాడు, కానీ అంతలోనే ఆమె తిరిగి చెప్పింది కాబట్టి వీళ్ళకి ఇంక ఇబ్బంది లేకుండా సుఖంగా హాయిగా పెళ్ళికి ఒప్పేసుకున్నారు. అయితే నేను మాలవరాజు ఏనాడో మాట వరుసగా అనుకున్నది నీకు కూడా సమ్మతమైనది. ఎప్పుడో మాలవరాజు ఈ ఇతను కూడా అనుకున్నారు. ఎవరు, స్వర్ణ తినుంది కదా స్వర్ణకేశి తండ్రి, వాళ్ళిద్దరూ కూడా అనుకున్నారనమాట చిన్నప్పుడు ఎప్పుడో వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని. ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదని ఒక నిశ్చయానికి వచ్చేసారు. కళ్యాణవర్మ చిత్తరువు కొంతకాలంగా నా వద్ద ఉన్నది, అది ఇక నీ మందిరంలోనే ఉంటు ఉంచుకోవచ్చు అంటూ ఆయన కళ్యాణవర్మ చిత్తరు స్వర్ణకేశికి ఇచ్చాడు. ఇక్కడ చిత్తరు అంటే ఏంటో తెలుసండి, ఫోటో. ఫోటో ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఎవరి దగ్గర? కళ్యాణవరం ఫోటో ఇక్కడ ఈ రాజు దగ్గర ఉన్నది. ఇంకా అప్పుడు ఏం చేశాడు ఇతను, తన కుమార్తెను స్వర్ణకేశికి ఇచ్చేశాడు. దాన్ని చూసి స్వర్ణకేశి నిర్ఘాంతపోయింది. ఆ చిత్తరువులోని వ్యక్తి తనను అరణ్యంలో అపాయం నుంచి కాపాడినవాడు మాత్రం కాదు. ఎందుకంటే ఇక్కడ వీరవర్మ తన పేరు కళ్యాణవర్మ అని చెప్పాడు కదండి. ఇక్కడ ఏం జరిగింది, ఒక్కసారిగానే ఆ ఫోటో చూసేటప్పటికి ఈమెకు షాక్ అయిపోయిందనమాట. ఆమె తన తండ్రిని, నాన్నగారు మాలవరాజుకు ఇద్దరు కొడుకులా అని అడిగింది. అయితే లేదమ్మా, మాలవరాజుకు ఒక్కడే కొడుకు కళ్యాణవర్మ, అతనే యువరాజు కూడా అన్నాడు తండ్రి. మరేమీ లేదు, మనిషికి పటానికి కొద్ది తేడా ఉన్నదేమో అనిపించింది అన్నది స్వర్ణకేశి. ఎందుకంటే ఇద్దరు ఒకటి కదా కదా, వీరవర్మ కళ్యాణవర్మ అని పేరు తప్పుగా చెప్పడం వల్ల ఇక్కడ ఇదంతా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఉండవచ్చు, నాకు కూడా ఆ కుర్రవాణ్ణి చూడాలని ఉన్నది, అతను ఒకసారి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను అన్నాడు స్వర్ణకేశి తండ్రి.
వెంటనే కళ్యాణవర్మకు ఉదయపూర్ రాజు నుంచి ఆహ్వానం లభించింది. కళ్యాణవర్మ వీరవర్మను పిలిచి, నువ్వు ఉదయపురానికి నా బదులు వెళ్ళవలసి ఉంటుంది. స్వర్ణకేశి తండ్రి వద్ద నువ్వు కళ్యాణవర్మలాగానే నటించిన స్వర్ణకేశితో నిజం చెప్పేయి. నువ్వు నా పేరు చెప్పకమునిపే నిన్ను ప్రేమించింది కనుక నీ ప్రేమ సఫలమవుతుంది. వివాహం అయినాక అసలు సంగతి లోకానికి తెలిసినా పర్వాలేదు అన్నాడు. అంద అంటే ఏం చెప్పాడు ఇక్కడ? నువ్వు అసలే అబద్ధం అయితే ఆడొద్దు, అసలు నిజాన్ని చెప్పేసా అని కళ్యాణవర్మ వీరవర్మకు చెప్పేసి అక్కడికి వెళ్ళమని చెప్పాడు ఉదయపూర్ రాజు దగ్గరికి. అయితే ఏం జరిగింది చూద్దాం. వీరవర్మ యువరాజు లాంఛనాలన్నిటితోనూ సపరివారంగా ఉదయపురం వెళ్ళి రాజును కలుసుకున్నాడు. కళ్యాణవర్మ చిత్రపటానికి మనిషికి తేడా ఉన్న మాట నిజమే. అందుకే స్వర్ణకేశి పటాన్ని గుర్తించలేకపోయింది. తప్పు చిత్రకారుడిదే అయి ఉంటుంది అనుకున్నాడు ఉదయపూర్ రాజు. అంటే ఇక్కడ కళ్యాణవరంకు బదులు వీరవరం వెళ్ళేసరికి ఆ కళ్యాణవరం ఫోటో ఏంటో తెలుసు కదండి రాజుకి. ఇది ఎందుకయింది తప్పుగా చిత్రపటం అంటే పూర్వం ఫొటోస్ బదులు పెయింట్స్ వేసేవారు కదా, ఈ ఆర్ట్ ఏదో తప్పు వేశాడని ఈయన అనుకున్నాడు. అయితే తర్వాత వీరవర్మ స్వర్ణకేశి మందిరానికి వెళ్ళాడు. స్వర్ణకేశి అతనితో, మా తండ్రి గారు మిమ్మల్ని చూడాలని పిలిపించారు. మా తండ్రి గారు మీ తండ్రి గారు మనకు వివాహం జరగాలని ఏనాడో అనుకున్నారట. నాకు ఆ సంగతి తెలియనే తెలీదు అన్నది. మన వివాహం త్వరగా జరుగుతుందని ఆశిస్తున్నాను అన్నాడు వీరవర్మ ఆమెతో. స్వర్ణకేశి లేచి వెళ్ళి కళ్యాణవర్మ చిత్తరువు తెచ్చి, అంటే ఫోటో తెచ్చి వీరవర్మకు చూపుతూ, ఈ ఫోటో ఎవరిదో మీకు తెలుసా అని అడిగింది. వీరవర్మ నిర్ఘాంతిపోయి, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని జీరబోయిన గొంతుతో అడిగాడు. అంటే భయపడి కొంచెం కంగారు పడి అడిగాడు అనమాట. నన్ను వివాహమాడగోరిన రాజకుమారుడు ఎవరో దీన్ని మా తండ్రి గారికి పంపాడు అన్నది స్వర్ణకేశి. వీరవర్మ ఆవేశంగా, ఎంత మోసము కళ్యాణవర్మ, నాకు సహాయం చేస్తానని మాట ఇచ్చి ఇలా వెన్నులో పోటు పొడుస్తాడా అనేశాడు. మోసం కళ్యాణవర్మది కాదు, నీది. మా తండ్రికి నీ గురించి నిజం తెలియకముందే చప్పును వెళ్ళిపో, లేకపోతే చిక్కుల్లో పడతావు అన్నది స్వర్ణకేశి. వీరవర్మ ఎవరికీ చెప్పకుండగానే వెళ్ళిపోయాడు. తర్వాత స్వర్ణకేశికి కళ్యాణవర్మకు వైభవంగా పెళ్లి జరిగింది. బేతాళుడి కథ చెప్పి ఇలా అంటున్నాడు. రాజా, స్వర్ణకేశి వీరవర్మను మొదట వివాహమాడదలిచి తర్వాత అతన్ని ఎందుకు విడిచిపెట్టింది?
అతను రాజకుమారుడు కాడనా, లేక చిత్తరువులో కళ్యాణవర్మ ఇంకా అందంగాడుగా ఉన్నాడనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి నువ్వు చెప్పకపోయావనుకో నీ తగల నీ తల పగిలిపోతుంది అనేశాడు. దానికి విక్రమార్కుడు కళ్యాణవర్మ ఊహించినట్టు స్వర్ణకేశి వీరవర్మను రాజకుమారుడని ప్రేమించలేదు. ఆ సంగతి తెలియక మునిపే ప్రేమించింది. ఆమె ప్రేమ మీద విశ్వాసం ఉండబట్టే కళ్యాణవర్మ వీరవర్మను తన ఆస్థానంలో పంపుతూ ఆమెతో నిజం చెప్పమని కూడా హెచ్చరించాడు. కానీ ఇక స్వర్ణకేశి కళ్యాణవర్మ చిత్తరును చూసిన క్షణంలోనే, అంటే ఫోటో చూసిన క్షణంలోనే తాను చూసినవాడు రాజకుమారుడు కాదని గ్రహించింది. ఆమె రాజకుమారుడినే పెళ్ళాడగోరితే వీరవర్మతో మాట్లాడవలసిన పనే లేదు. అతను తన ప్రేమకు పాత్రుడవునో కాదో తెలుసుకోనేందుకే ప్రయత్నించింది. తాను నిజంగా ఎవరో చెప్పటానికి అతనికి అవకాశం ఇచ్చింది. కానీ అతను తాను కళ్యాణవర్మ కాదని ఆమెతో అనేలేదు. కనీసం కళ్యాణవర్మ సలహా కూడా పాటించలేదు. పైపెచ్చు కళ్యాణవర్మ తన కోసం చేసిన త్యాగం గ్రహించకపోగా అతను తనకు ద్రోహం చేశాడని ఆరోపించాడు. ఆ తర్వాత స్వర్ణకేశి అతన్ని పెళ్ళాడటం అసంభవం అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు మూడు సూచనలు అనే మరో చక్కని చందమామ కథను విందాం. మహేంద్రపురాన్ని ఏలిన మార్తాండవర్మ వద్ద ఉన్న మంత్రుల్లో మణిమంతుడు ఎక్కువ సూక్ష్మబుద్ధి కలవాడని తోచి రాజు అతన్ని ప్రధానమంత్రిగా నియమించడానికి నిశ్చయించుకున్నాడు. ఇక్కడ మహేంద్రపురాన్ని ఏలిన అంటే పరిపాలించిన మార్తాండవర్మ వద్దట ఎంతమంది మంత్రులు ఉన్నారు? మంత్రుల్లో ఎవరికి ఎక్కువ సూక్ష్మ బుద్ధి అంటే చిన్నగా చిన్న చిన్న విషయాలను కూడా గ్రహించగలవాడు ఎవరా అని రాజు వెతుకుతూ ఉండగా అతనికి ప్రధానమంత్రిగా నియమించడానికి ఎవరు నిశ్చయించుకున్నాడు? మణిమంతుడు అనే అతన్ని నియమించుకున్నాడు. అయితే శుక్రుడు అనే మరొక మంత్రి రాణిగారికి దగ్గర బంధువు. అందుచేత రాణి రాజుతో, శుక్రుడు మణిమంతుడికి ఏ విధంగా తీసిపోతాడు? అతను చాలా బుద్ధిమంతుడు, అందుచేత శుక్రుణ్ణే ప్రధానమంత్రిగా చెయ్యండి అన్నది.
అంటే ఇక్కడ రాణిగారికి చుట్టాలు అవడంతో రాణిగారు ఎవరిని, శుక్రుణ్ణి మంత్రిగా నియమించమని కోరుకున్నది. కానీ మనుమంతుడి కన్నా శుక్రుడు బుద్ధిశాలి అని నిరూపణ అయితే అలాగే చేస్తాను అన్నాడు రాజు. ఇంతలో ఒక సమస్య రాజుగారి దగ్గరికి వచ్చి పడింది. అదేమిటంటే పుర ప్రముఖుడైన కోటేశ్వరుడికి పెళ్లి కావలసిన కుమార్తె ఉన్నది. అంటే ఆ యొక్క ఊరిలో గొప్ప ప్రముఖుడైన కోటేశ్వరుడికి పెళ్లి కావాల్సిన ఒక అమ్మాయి ఉన్నది. ఆమెను చేసుకుంటామని ముగ్గురు యువకులు ముందుకొచ్చారంట. ముగ్గురు అన్ని విధాల యోగ్యులే. పైగా వారు ముగ్గురు ఒకే గురువు దగ్గర చదువుకున్నారు. ఒకే వయసు, ఒకే అందచందాలు కలవాళ్ళు. అంటే ఏ విధంగా చూసినా వాళ్ళకి ఎటువంటి భేదం లేకుండా సమానంగా ఉన్నారన్నమాట ముగ్గురు. ఆ ముగ్గురులో హెచ్చు తగ్గులు నిర్ణయించడం తనకు సాధ్యం కాక కోటేశ్వరుడు వారి గురువును అడిగాడు. వీళ్ళకి ఏ విధంగా సమస్య తీర్చాలో కోటేశ్వరుడికి అర్థం కాక ఆయన యొక్క గురువుగారి నోటితో సలహా ఏమిటో ఏం పొందుతారో చూద్దామని అడిగాడు. గురువుగారు నోటితో ఫలానా వాడు అధికుడు అని చెప్పక సూచనప్రాయంగా ముగ్గురు శిష్యులకు మూడు వస్తువులు ఇచ్చి వాటిని బట్టి ఎవరు అధికుడో కోటేశ్వరుణ్ణే ఎన్నుకోమన్నాడు. ఆ వస్తువులు ఏమిటంటే మట్టి, ధాన్యపు గింజలు, నీరును. ఈ మూడు వస్తువుల్ని ఒక చోట పెట్టారు. ఈ సూచనలు బట్టి ఆ యువకుల్లో తన కుమార్తెను మట్టి తీసుకున్నవాడికి ఇయ్యాలో, గింజలు తీసుకున్నవాడికి ఇయ్యాలో, నీరు తీసుకున్నవాడికి ఇయ్యాలో తేల్చుకోలేక తన సమస్యను కోటేశ్వరుడు రాజ్యసభకు నివేదించాడు. అయితే ఇక్కడ కోటేశ్వరుడికి అర్థం కాలేదు, ఎలా ఎవరికి ఇవ్వాలా తన అమ్మాయిని అని. రాజుగారు యువకులను సభకు పిలిపించి, మీరు ముగ్గురు గురువు నుంచి పుచ్చుకున్న వస్తువుల్లో ఏది శ్రేష్టమైనది అని వారినే అడిగాడు. మట్టి పుచ్చుకున్న యువకుడు, అన్నింటికీ క్షేత్రం మట్టి కదా, అది లేనప్పుడు బీజము నీరు నిరుపయోగం కనుక మట్టే శ్రేష్టమైనది అన్నాడు. గింజలు పుచ్చుకున్నవాడు ఏం చెప్పాడు? ప్రాణికి బీజం ప్రధానం, అంటే బీజం అంటే ఇక్కడ విత్తనాలు. వట్టి మట్టి నుంచి ఏమీ ఉత్పత్తి కాదు, అందుకే గురువుగారు నాకు ఇచ్చిన గింజలే శ్రేష్టమైనవి అన్నాడు. అయితే నీరు తీసుకున్న యువకుడు ఇలా అంటున్నాడు, నీరు లేకపోతే క్షేత్రము బీజము కూడా వ్యర్థమే, అందుచేత నేను పుచ్చుకున్నదే అన్నింటికన్నా ఉత్తమమైనది అని చెప్పాడు. రాజు శుక్రుణ్ణి అతని అభిప్రాయం ఏమిటని అడిగాడు. అయితే శుక్రుడు ఏం చెప్పాడు? నిస్సందేహంగా నీరే అన్నింటికన్నా ముఖ్యం అన్నాడు శుక్రుడు.
మూడో యువకుణ్ణి బలపరుస్తూను. నువ్వేమంటావు అని రాజు మనుమంతుణ్ణి కూడా ఈ ప్రశ్న అడిగాడు. గురువుగారు ఈ యువకులకు ఇచ్చిన వస్తువులు పరీక్షించకుండగా ఏమీ చెప్పలేము అని మనుమంతుడు నీటిని రుచి చూశాడు. నీరు ఉప్పగా ఉన్నది. అది ఎందుకు పనికిరాదు. గింజలు వేయించినవి, అవి నాటడానికి పనికిరావు. కానీ మట్టి శ్రేష్టమైనది. గురువుగారు తన శిష్యులకి ఇచ్చిన వస్తువుల్లో మట్టి మాత్రమే ఉత్తమమైనది అని, పుచ్చుకున్నవాడే శ్రేష్ఠుడని నిస్సందేహంగా గురువుగారి అభిప్రాయం అన్నాడు మణిమంతుడు. కోటేశ్వరుడి సమస్య తీరిపోయింది. ఆ తర్వాత రాణి తన బంధువైన శుక్రుని గురించి రాజు వద్ద ఏనాడు మళ్ళీ ప్రస్తావించలేదు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను ఎన్నో వినాలనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసిన వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching.